Assembly వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. పీడీఎస్యు, పీవైఎల్ నాయకులు అసెంబ్లీని ముట్టడించారు. రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి కనీసం 30% నిధులు కేటాయించాలంటూ ఆందోళనకు దిగారు. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. విద్యాశాఖకు ప్రత్యేక మంత్రిని నియమించాలని, జాబ్ క్యాలెండర్ను రూపొందించాలని అన్నారు. ఉద్యోగాల ఖాళీలపై శ్వేతపత్రం విడుదల చేయాలని, ప్రభుత్వ వైద్యశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని ఆందోళన చేపట్టారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఎన్నో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు విద్యార్థి సంఘం నాయకులు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరితే అరెస్టులతో అడ్డుకుంటుందని మండిపడ్డారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి విద్యారంగంపై దృష్టి పెట్టాలని కోరారు.
పీడిఎస్యు పీవైఎల్ ఆధ్వర్యంలో చలో assembly కార్యక్రమాన్ని తీసుకో ఉన్నాం. ఇవాళ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని, అదేవిధంగా నిరుద్యోగ సమస్యపై.
మరోవైపు ఏఐటియుసి ఆధ్వర్యంలో అసెంబ్లీని ముట్టడించారు ఆటో డ్రైవర్ల యూనియన్ నేతలు. ఆటోలతో సహా assembly వైపు రావడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు ఆటోలను అడ్డుకున్నారు. అందులో ఉన్న వారిని అదుపులోకి తీసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం వల్ల అన్యాయం జరుగుతోందని ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. తాము బతికే పరిస్థితి లేదని వాపోయారు. న్యాయం చేయాలని కోరేందుకే assembly దగ్గరకు వచ్చినట్లు చెప్పారు. ఎన్నికల సమయంలో ఆటో కార్మికులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. స్థానికంగా ఎమ్మెల్యేలు, మంత్రులను కలిసి పట్టించుకునే పరిస్థితి లేదని వాపోయారు.
ఆర్టీసీ బస్సులు ఫ్రీ పెట్టి బతికే పరిస్థితి లేదు. మా న్యాయం కావాలని కోరటానికి వచ్చినాం. ఇది మా పరిస్థితి. యాదాద్రి భువనగిరి నుంచి 70 మంది వచ్చినాం సార్. ఇంకా వెహికల్స్ వస్తున్నాయి. ఇంకా అవి ఆల్రెడీ అక్కడ ముట్టడి చేసిర్రు. అయినా వాళ్ళు తప్పించుకుని వచ్చినా మళ్ళీ ఇక్కడ ముట్టడి చేస్తారు మాకు police వాళ్ళు.
ఏం చెప్పాలనుకుంటారు ప్రభుత్వానికి?
మాకు కావాలి సార్. మాకు ఏడ సంవత్సరానికి 12,000 ఇస్తున్నాడు, 12,000 రూపాయలు లేదు. చచ్చిపోతున్నాం సార్ మా డ్రైవర్లు అంతా. యాదాద్రి భువనగిరి జిల్లాలో చాలా ఘోరంగా ఉంది మా పరిస్థితి. మా పరిస్థితికి పరిష్కారం కావాలని దిగి వచ్చినాం సార్. ఇవాళ
స్థానికంగా మంత్రులు, ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళని కలిసి చెప్పలేరా మీ సమస్య?
ఎవ్వరు రారు సార్ మా దగ్గరికి.